ఆయన ఎవరికైనా స్వామి ఎవరికైనా ఇవ్వను.
ఓ హీరో వీళ్ళు తీసుకుంటారు.
అన్నా
ఆగండి ఆగండి.
ఇక్కడ చూడమ్మా.
జర వెనకకు రానా. కట్టె కట్ట కూర్చున్న స్వాతి, స్వాతి కట్టె కట్ట కూర్చున్న కొద్ది ఇక్కడ జరుగు, లెఫ్ట్ సైడ్ జరుగు. కట్టె కట్ట గ్యాప్ ఇవ్వండి కొద్దిగా. రైట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సేవా సమితి మహిళా సేవా సమితి వారు ఈ తైద అంబలి సేవను ఈ రోజుకి 45 రోజులు కొనసాగించారు.
అన్న జర మాట్లాడకపోయినా
ఈ సేవ ఘనంగా వారికి అందరూ సాయంతో చాలా బాగానే జరిగింది. ఈ అంబలి తాగిన వాళ్ళు చాలా దీవించిపోయారు. ఇంకా ఇట్లనే మంచిగా ఈ సంవత్సరం నెరవేరాలని ఆశిస్తున్నాను.
అయ్యప్ప అబద్ధత సేవ మహిళా విభాగం తరఫున ఈ కార్యక్రమం జరపబడ్డది. దీనికి సహకారంగా మా స్వాములందరూ సహాయం చేశారు. అంబలి తీసుకొచ్చే క్రమంలో కూడా చాలా వాళ్ళు హెల్ప్ చేశారు. చాలా తీసుకొచ్చి వాళ్ళకి మాకు మంచి సహాయం అందింది మాకు. ఇంకా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ముందు పెట్టడం వలన కూడా అందరి పేషెంట్స్ కానీ వాళ్ళకు తీసుకొచ్చి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరి సేవ పొంది మంచిగా దీవించారు వాళ్ళందరూ. ఇక్కడ బస్సు ఆపి మరి అందరూ బస్సులో బస్ కండక్టర్ కానీ, డ్రైవర్ వీళ్ళు కండక్టర్లు కానీ ప్రయాణికులకు అందరికీ అందించారు అంబలిని. మళ్ళీ ఆపి మరి వాళ్ళు వచ్చి త్రాగడం జరిగింది. ఈ సేవ అందరూ అందుకున్నారు కాబట్టి మాకు ఇది చాలా సంతోషంగా ఉంది.
ఇలా వీరి సహాయం ఇంకా ముందు ముందు మాకు కలగాలి. మేము స్వాములు సహాయం చేయడం వల్ల చాలా మాకు సంతోషంగా ఉంది. ఇంకా ముందు కూడా జరగాలి. మేము మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మేము వారి సహాయం ఉంటే ఏవైనా చేయగలుగుతాం మేము. వాళ్ళు చేయడం వల్ల ఇంత విజయవంతంగా కొనసాగింది మాకు ఈ కార్యక్రమం. వాళ్ళు తీసుకొచ్చే క్రమంలో కూడా అంబలి వేడివేడిగా ఉన్నది వాళ్ళ మీద పడడం జరిగింది, అన్ని జరిగినాయి. వాళ్ళు చాలా మాకు సహాయం చేసిర్రు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా వాళ్ళ సహాయం ముందు ముందు కావాలి, ఇట్లనే చేస్తాం అని కోరుకుంటున్నాను.
మహిళా సేవా సమితి నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీనికి మెయిన్గా సహకరించిన మా గురుస్వాములు సత్యం గారు, రాజన్న గారు, ప్రతి ఒక్కరు కూడా ఆపద్బాంధవ సమితి తరఫున అయ్యప్ప స్వాములందరూ సహకరించారు.
అమ్మ ఒక
మిగతా వేరే పబ్లిక్ కూడా ఇచ్చారు. ఇది దీన్ని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర పెట్టినందుకు కొంతమంది పేషెంట్స్ కూడా చాలా మంది తీసుకున్నారు దీన్ని. ఈ క్రమంలో అందరూ అంబలి చేయించి మాకు దీవెనలు ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. వీరందరికీ ధన్యవాదాలు. ఇంకా ముందు కూడా మేము చేసే కార్యక్రమంలో ప్రతి దానికి వీళ్ళ సహాయం ఉండాలని కోరుకుంటూ, ఇది 45 డేస్ అవుతుందంట ఇది ప్రారంభించేసి, ఈ రోజుతో పరిపూర్ణమైపోయింది.
ఈ మహిళా విభాగంలో మేము పాల్గొని మాకు ఈ స్వాములందరూ, సత్యం స్వామి, వెంకన్న స్వామి, అందరు స్వాములు మాకు చాలా సాయం చేసిండ్రు. ఈ వాళ్ళ సాయం వల్లే మేము కూడా లేడీస్ అందరం వచ్చి డైలీ ఒక్కొక్కరు పోయడం జరిగింది. అందరు తాగి కూడా చాలా ఆనందించిండ్రు. మేము కూడా చాలా సంతోషపడ్డాము. 45 డేస్ కొనసాగింది ఇది. ఒక్కరోజు కూడా ఏ బాధ లేకుండా ఒకరు లేకపోతే ఒకరు హెల్ప్గా తీసుకొని మేము చాలా సంతోషంగా వితరణ జరిగింది. ఇట్లనే ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.